గీతాంజలి మృతిపై మొదటిసారిగా స్పందించారట జూనియర్ ఎన్టీఆర్. గీతాంజలి తెలుగుదేశం పార్టీ అలాగే వైసీపీకి సంబంధించినటువంటి గొడవల మధ్య ఓ నిండు ప్రాణం బలైపోయింది. జగన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి గృహ పథకం పథకం కింద తనకి ఇల్లు వచ్చిందని, అంతేకాకుండా అమ్మఒడి పథకం నుంచి కూడా మనకి మరి ప్రతి ఏటా డబ్బులు కూడా వచ్చాయని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ రావాలని కోరుకుంటూ తనకి ఒక సొంత ఇల్లు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కృతజ్ఞతలంటూ ఆనందంగా ఒక వీడియో చేసింది. ఆమె చెప్పిన మాటలు పెయిడ్ ప్రమోషన్ అంటూ నిజంగా పేటీఎం బ్యాచ్లో నుంచే ఆమె కూడా వచ్చిందని కొంతమంది ప్రచారం చేయగా ఆ నెగటివ్ ట్రోల్స్ని తట్టుకోలేకే ఆమె ఆత్మహత్య చేసుకుందని గీతాంజలి గురించి గీతాంజలి భర్త కూడా చెప్పారు. ఈ నేపథ్యంలో గీతాంజలి మొదటిసారి ఈమె గురించిన విషయాలు మీడియాలో రావడంతో ఎన్టీఆర్ స్పందించారు. పార్టీ ఏదైనా సరే రాజకీయంగా అయితే ఇది చాలా పెద్ద తప్పు. ఒక నిండు ప్రాణం బలైపోయింది. ఒక వ్యక్తిని మానసికంగా ఇలా ట్రోల్ చేసి హింసించడం ఎంతవరకు సమంజసం అనేది నాకైతే అర్థం కావడం లేదు. అసలు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళకి సంబంధించి ఏమనుకుంటున్నారో కూడా ఇంకా నాకు బోధపడడం లేదు. రాజకీయాలంటే ఇంత ఘోరంగా ఉంటాయా? అసలు రాజకీయానికి సంబంధించినటువంటి విషయంలో ఒక మహిళ తను ఏ పాపం ఎడుకోకుండా అసలు జరిగిందేంటో కూడా అర్థం కాకుండా ఇద్దరు పిల్లల్ని అనాథలు చేసి వెళ్ళిపోయింది. ఇది ఎంతవరకు సమంజసం? ఏదేమైనా ఒక ఇల్లంటే వాళ్ళ జీవితాంతం నమ్మేటువంటి కల. అలాంటిది ఇప్పుడు ఇద్దరు పిల్లలకి